బీఆర్ఎస్ బీజేపీల కంటే ఎక్కువ రెచ్చిపోతుర్రు.
అంటే అది వేరు, వాళ్ళు ఎట్లా రెచ్చిపోతున్నారు, వాళ్ళు రెచ్చిపోవడం అని మీరు అంటున్నారు, నేను నా నిరసన గళమని కొద్దిగా గట్టిగా మాట్లాడుతున్నాను.
దృక్కోణం అని మీరు పెట్టి కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మీరు ఛానల్ పెట్టలే, రోజు లైవ్ ఇవ్వలేదు.
పెట్టము కాదు సార్, అప్పుడు అవసరం లేకుండా ఇప్పుడు అవసరం పడేది
ఇప్పుడు అమెరికాకి వెళ్ళి కెమెరాలు తెప్పి, America నుంచి కెమెరాలు తెప్పించి, మైకులు తెప్పించి, ఓ ముగ్గురు ఎంప్లాయీస్ని పెట్టి మార్నింగ్ అందరికంటే ముందు లేచి ఫ్రెష్ అప్ అయి ఇక మొదలు పెడతాడు అయ్యా English paper, Hindi paper, Telugu paper.
సార్.
అసలు వాళ్ళకి ఊపిరి ఆడనిస్తారా ఆడనీయరా?
అట్లా కాదు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, when there is a threat to democracy, when the rule of the state is not in accordance with the people, ప్రజలకి మనం ఏదైతే వాగ్దానాలు చేసినామో ఒక అభయహస్తం అనేటువంటి ఒక మేనిఫెస్టో డిక్లేర్ చేసేసి దాంట్లో కొన్ని విషయాలు చెప్పి వాటికి వ్యతిరేకంగా పరిపాలన జరుగుతున్నప్పుడు మనం దాన్ని నిరసించడం అనేది ప్రజాస్వామికంగా మన హక్కు.
అవును.
మరి సపోజ్ అందరిలాగే మనం ఉంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నేను ఎందుకు చదివినా సార్? నేను ఆర్ట్స్ కాలేజీలో చదివినా, లా కాలేజీలో చదివినా, తర్వాత ఇదే ఈ విద్య ఇదే లైబ్రరీలో రెగ్యులర్గా వచ్చి కూర్చుండే వాళ్ళము.
ఓ ఈ లైబ్రరీలో ఎదురు.
ఇక్కడ లైబ్రరీలతో కానీ, ఇక్కడ హాస్టల్ వాళ్ళతో కానీ, ఇక్కడ విద్యార్థులు కానీ మనకు ఎంతో అనుబంధం ఉంది. ఈ ఉస్మానియా చదువు యొక్క మూల ఉద్దేశం ఏంటిది? వాళ్ళు ఆ రోజున మనకి ఏమి ఇన్కల్కేట్ చేసినారు? You should fight for the rights of the people అన్నారు. మరి నేను ఒక లాయర్గా ఉండి లా చదువుకొని ఇప్పుడు కూడా నేను మౌనంగా ఉంటే I'm good for nothing. I want to discharge my duties.
okay sir, మీరు తప్పును తప్పుగా అడగండి, తప్పు లేదు.
Correct.
కానీ ఒక్కటి కూడా మంచి లేదు. ఇప్పుడు ఎన్కన్వెన్షన్ హాలు అదేంది తమ్మిడి చెరువా, తమ్మిడి కుంట చెరువా, మరి అది కూల్చేసి మూడున్నర ఎకరాలు.
Tammidi hut, తమ్మిడి కుడి అంటే అది ఒకటే ఉందా అక్కడ? అక్కడ అది ఒకటే ఉందా? ప్లీజ్ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. తర్వాత రెండు, నిన్న మొన్న వచ్చిందా? రాలేదు కదా. కోర్టులలో దాని మీద వివాదాలు పెండింగ్లో ఉన్నాయి కదా. ఆ వివాదాలు పెండింగ్లో ఉన్నప్పుడు ఒక లీగల్, సార్ ప్లీజ్ ఆగండి, లీగల్ ప్రిన్సిపల్ ఏమంటే కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి ఒక వివాదంలో ఏదైనా తదుపరి చర్యలు తీసుకోవాలనుకుంటే కోర్టు అనుమతితో తీసుకోవాలి.
రంగనాథ్ గారు ఏం లేదంటుండు కదా.
ఇప్పుడు కోర్టు అనుమతి లేకుండా కోర్టులో పెండింగ్ ఉన్న అంశాన్ని కనుక మీరు ఏదన్నా చేస్తే అది కోర్టు యొక్క పరిధిని, కోర్టు యొక్క అధికారాన్ని ఛాలెంజ్ చేసినట్టు అవుతుంది. It is nothing but challenging the authority. ఇప్పుడు ఎట్లుంటుందంటే మీరు నేను ఇద్దరం కలిసి వెళ్తాం, ఒక భూ వివాదమే వెళ్దాం అనుకుందాం. ఇది నాది అని మీరు అంటారు, ఇది నాది అని నేను అంటా.
అవును.
మన ఇద్దరి మధ్య వివాదం జరిగినప్పుడు ఏదో ఒక నిర్ణయం అయితే కోర్టు చెప్పాలి కదా. ఇది అసలు ఇది ఎవరిది అని తేల్చకంటే ముందు కోర్టు ఏం చెప్తారంటే మీరిద్దరూ ఈ వివాదానికి సంబంధించిన భూమిని ఐజ్గా ఉంచండి అంటారు. సో నేను కోర్టుకు ఆ విషయం చెప్పకుండా భూమిని అమ్ముకున్నాను అనుకో, మళ్ళీ మీరు కోర్టులో కేసు వేసి ఏం లాభం? సో అట్టనే రంగనాథ్, ఏవి రంగనాథ్ నా best friend, yes very good friend of mine.
సరే సార్, ఇప్పుడు Hydra కమిషనర్ ఎవరు? రంగనాథ్ మీకు friend. ఇప్పుడు హైడ్రాకు అధికారాలు ఇచ్చిర్రు.
Correct, exactly.
మీరు ఏమన్నా రెచ్చిపోతే రంగనాథ్ గారు మీరు రెచ్చిపోలే, కానీ దీనికి Revanth Reddy గారికి
Sir Ranganath ఒక పనిముట్టండి. రంగనాథ్ అనే అతను yes exactly, he is just an instrument, he is being used by.
<laughs> ఏంది sir ఇలా Powers ఇచ్చేసారు కదా.
ఇప్పుడు అట్లా కాసండి, ఒక వడ్రంగి ఆయన ఉంటాడు, ఆయన దగ్గర ఒక రంపం ఉంటుంది, ఒక ఉలి ఉంటుంది, ఒక బాడ్సె ఉంటుంది, ఒక కత్తి ఉంటుంది, ఇట్లా రకరకాల వస్తువులు ఉంటాయి. సో దాన్ని ఆయన ఎట్లా వాడాలో ఆయన వాడతాడు. ఆ ఈ పనిముట్టుదేం తప్పండి. సపోజ్ ఆయనే కర్రను బదులు వేలును కోసుకున్నాడు అనుకో, ఆయన తప్ప రంపాంది తప్ప. సో అట్టనే Ranganath is only an instrument. Ranganath is not entitled to take any policy decision. Ranganath is entrusted a task. ఇగో ఈ పని సాధించండి, ఇది చెయ్యాలి, ఇది ప్రభుత్వ విధాన నిర్ణయం, ఇది పద్ధతి అని అంటే he cannot violate it. Insubordination is not expected from Ranganath. So కాబట్టి మనం రంగనాథ్ను బద్నాం చేయడం తప్పు. ఇది ప్రభుత్వ పరంగా జరిగేటువంటి చర్యల్లో కూడా కొంత సహనం లేకుండా తొందరపడి, అంటే వాళ్ళేదో కోర్టుకు వెళ్తారు కాబట్టి ఎర్లీ.
మీరు అక్రమ కట్టడాలకు అనుకూలమా?
నేను అక్రమ కట్టడాలకు అనుకూలం కాదు, అక్రమ కట్టడాలు కూలగొట్టాలి, తప్పకుండా చర్యలు తీసుకోవాలి, కానీ చట్ట ప్రకారంగా చేసుకోవాలి. తర్వాత రూల్ ఆఫ్ లాని మనము రెస్పెక్ట్ చేయాలి. రూల్ ఆఫ్ లా అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మర్డర్ చేసినాడు, ఒక రేప్ చేసినాడు, అయినా మా దగ్గరికి వాడు వస్తాడు, వాడికి మేము బెయిల్ వేస్తామా వేయమా? వాడు బెయిల్ కోసం కొట్లాడతామా? వాడు రేప్ చేయలేదు అని ఆర్గ్యుమెంట్ చేస్తామా? వాడికి సంబంధించిన వివాదాలు మనం చెప్తాం కదా. అట్టనే ఈ అక్రమ కట్టడాలు కట్టినాడు కూడా వాడికి ఏం జస్టిఫికేషన్ ఉందో వాడు కోర్టుకు చెప్పొచ్చు కదా, చెప్పుకునే అవకాశం అయితే వాడికి ఇవ్వచ్చు కదా. ప్రతిదీ అక్రమ కట్టడమే అంటే మరి అంటే చాలా అక్రమ కట్టడాలని వాటందరి జోలికి ఎందుకు వెళ్ళలేదు? ఒక్క ఎన్ కన్వెన్షన్ మీదనే
నెక్స్ట్ మల్లారెడ్డి పల్లారాజేశ్వర రెడ్డి మీద వెళ్తున్నారు కదా
లేదు లేదు. అక్కడ ఇప్పుడు మరి సకలం చెరువు లోపల వాళ్ళది ఉంది, మజ్లిస్ వాళ్ళది ఒక కాలేజీ ఉంది అక్కడ, కాలేజే ఉంది, ఉమెన్స్ కాలేజే ఉందన్నమాట, ఫాతిమా కాలేజ్ అని చెప్పి.
స్కూలా?
మరి కూలగొట్టు మన దమ్ముంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ డైరెక్ట్గా గవర్నమెంట్తో ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు, అసదుద్దీన్ అండ్ ఇతను అక్బరుద్దీన్.
ఏమని
ఏమని మరి నక్లెస్ రోడ్ కూడా ఎఫ్టీఎల్ ట్యాంక్లో ఉంది, నీకు దమ్ముంటే అది కూలగొట్టరా బే అంటున్నాడు. తర్వాత నక్లెస్ రోడ్లో ఉన్నటువంటి ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే ఉన్నాయి, ఎఫ్టీఎల్ లెవెల్లోనే ఉన్నాయి. అది కాదనగలమా? Is it not a fact? నీ జలదృశ్యం ఎక్కడుంది?
మీరు ఇట్లా కాలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలుకు, మొత్తానికి మొత్తం చేయని.
అరే మరి అదే మాట్లాడతా సరే, నేను చెయ్యనియ్యా అని నేను అనట్లేదు.
గతంలో అయితే ఏం చేయలేదు.
నువ్వు ఒక ఒక ప్రాతిపదిక ఏర్పరచు.
ఇప్పుడు ఇక
సరే, ఇది ప్రజాస్వామ్యం కదా, ఒక్క కాంగ్రెస్ పార్టీ ఒకటే లేదు కదా, ప్రతిపక్షాలు కూడా ఉన్నాయి కదా. వాళ్ళతో అందరినీ పిలిచి సయ్యా ఇది ప్రజలకు సంబంధించిన అంశము, దీని మీద ఒక విధాన నిర్ణయం చేద్దాము, అందరం కలిసి మనం సహకారం అందిద్దాం. ఇప్పుడు ఒకళ్ళు ఒక కార్యక్రమం చేస్తారు, ఇంకొకళ్ళు వ్యతిరేకిస్తారు అనే కంటే ప్రజాస్వామ్యంలో ఏ సమస్యనైనా ఎట్లా సాల్వ్ చేస్తారు? By discussion, by debate, by consensus. So he ought to have convened meeting of all the opposition parties. ఇగో ఈ చెరువుల మీద ఆక్యుపేషను, ఈ ఎఫ్టీఎల్లో కట్టడము, తర్వాత ఈ రకమైనటువంటి చర్యలన్నీ హైదరాబాద్ యొక్క పురోగతికి అడ్డంకి ఉన్నాయి, వీటి మీద ఒక విధాన నిర్ణయం చేయదలుచుకున్నాము, మీ అందరి సహకారం నాకు అవసరం, మరి చెప్పండి ఏం చేద్దాం వీటి మీద అని ఒక సమాలోచన చేయొచ్చు కదా. అంటే ముఖ్యమంత్రి ఎక్కడ పెట్టినాడు?
అఖిలపక్షం పెట్టలేదా?
ముఖ్యమంత్రికి ఏదో ఒక రాత్రి ఒక ఆలోచన వస్తుంది, తెల్లారంగా అది టక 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 అమలు జరుగుతుంది. ఇదేం నియంతృత్వమా రాచరికమా? ఏం మాట్లాడుతున్నారు? తర్వాత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒక కన్స్ట్రక్షన్ అక్కడ ఉంది.
డిక్కీలో పేపర్ ఉంటుంది తీసుకో. డిక్కీలో
ఏమండి, పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆ కన్స్ట్రక్షన్ అక్కడ ఉంది కదా.
డిక్కీలో డిక్కీలో పేపర్.
అది ఒక పెళ్ళిళ్ళకు తర్వాత అన్ని రకాల కార్యక్రమాలకు దాన్ని వినియోగించుకుంటారు కదా. సపోజ్ నేను ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఇక్కడ ఉంది అనే ఉద్దేశంతో కొంతమంది పెళ్ళిళ్ళకు, కొంతమంది ఇతర కార్యక్రమాలకు దాన్ని వినియోగించుకున్నారు. దాంట్లో దాదాపు ఒక నాలుగు వందల మంది ఎంప్లాయీస్ ఉంటారు. నువ్వు తెల్లారు లేసేటప్పటికి దన్మన్ బిల్డింగులు కొడితే ఆ నాలుగు వందల మంది జీవితాల సంగతి ఏంది?
వాళ్ళ వాళ్ళ జీవితాల సంగతి ఏంది, వాళ్ళ లైఫ్కి సంబంధించి ఏంది, వాళ్ళని ఎక్కడ అడ్జస్ట్ చేస్తావు? వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇస్తావా? వాళ్ళు వాళ్ళ స్థాయి లోపల ఏదో రకంగా అక్కడ ఎంప్లాయ్ అయి ఉన్నారు, వాళ్ళదేం తప్పలేదు కదా.
మరి ఇప్పుడు ఇట్లా అందరికి ఇవ్వాలంటే గవర్నమెంట్ దగ్గర అద్దె ఆదాయం ఉంటుందా?
ఇవ్వాల ఇవ్వాలని నేనంటే కాదు, నువ్వు కొంత సమయము నిడివి ఇచ్చే పక్షంలో దేవుడు అడ్జస్టెడ్ ఎల్స్వేర్. ఇగో ఇప్పుడు ఎన్నో బిల్డింగ్లు కొలవటం ఆదర్శ సొసైటీ కరెక్ట్, వారం వారం రోజులు ఇవ్వచ్చు, పది రోజులు ఇవ్వచ్చు, ఒక్క రోజు ఇవ్వచ్చు, రెండు రోజులు కూడా ఇవ్వచ్చు.
అంటే మినిమం వారం పది రోజులు టైం ఇవ్వమంటారా, ఇంకెక్కువ ఇవ్వమంటారా?
ఇప్పుడు ఆదర్శ సొసైటీ వాళ్ళ బిల్డింగ్ ముంబైలో గొలగొట్టినారు, దానికి వాళ్ళు కోర్టులలో అన్ని రకాల చర్యలు తీసుకున్న తర్వాత ముంబై హైకోర్టులో ఓడిపోయిన తర్వాత, ఢిల్లీ హైకోర్టులో ఓడిపోయిన తర్వాత దాన్ని ఆధునిక పరికరాలు పెట్టేసేసి గంట సేపట్లో గొలగొట్టారు.
మీరు ఏమో ఇట్లా అంటారు.